Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడుదురు. అవునండి, నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించన్న దేవుడు మరి క్షమించకపోతే ఆయన మాట మనం తృణీకరించినట్టే కదా. ఫ్రెండ్షిప్ అంటే మాత్రం నేను చాలా చాలా గట్టిగా ఎవరిని నమ్మట్లేదండి. ఎందుకంటే ఉన్నారు ఈ సేవకుల సదస్సుకు వచ్చే వాళ్ళలో మోసగాళ్ళు ఉన్నారు. ఓ లాజర్ కూడా స్థిరం లేని స్థిమితం లేని మాటలు, ఇంకా పేర్లు ఎందుకులేండి చెప్పకూడదు, కానీ చాలామంది అంత ఎందుకు అయిన వాళ్ళలోనే స్నేహంగా కనిపిస్తూ వాళ్ళేమో నమ్మక ద్రోహం చేశారు, పెద్దంతరం చిన్నంతరం లేకుండా. అలాంటి పరిస్థితిలో నాకు స్నేహితుడు ఎవరండి? ఒక పాతికేళ్లకు పూర్వం కాకి సూర్యనారాయణ చిట్టినగర్లో ఆంజనేయ వాగు ప్రాంతంలో కాకి సూర్యనారాయణ అని ఫ్రెండ్ ఉండేవాడు, స్ప్రే పెయింటర్. అతను చనిపోయాడు. అతని కుటుంబం ఇప్పుడు ఎక్కడో తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు. నిజమైన స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభువే. ఆయన మంచి స్నేహితుడు. ఆయన్ని నమ్ముకుని నష్టపోయిన వాళ్ళు ఎవరు లేరు, కానీ ఆశీర్వదింపబడ్డ వాళ్ళు అందరూ. కృపామయుడా నీలో నా కృపామయుడా నీలో నా నివసింపజేసినందునా ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింపజేసినందునా ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు, ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు నీ కృప నన్ను వీడక శాశ్వత కృపగా మారెను. నీ కృప నన్ను వీడక శాశ్వత కృపగా మారెను. కృపామయుడా నీలో నా నివసింపజేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం. హల్లెలూయా. ఈరోజు ఆగస్టు మూడవ తేదీ ఆదివారం. இன்னைக்கு காலையில் கோயிலுக்கு போயிட்டு வரும்போது என் பேரன் நான் நான் என் பேரன் விமல் ஜோஷ் கலந்து அம்பேத்கர் பொம்மை வரைக்கும் வந்தோம். என் மருமகோ எனக்கு தேங்காய் சா சாதம் அனுப்பிச்சு, கோகோனட் ரைஸ் அனுப்பிச்சு. ఇది இன்னைக்கு విశేషం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువయ్యి ఉండదు. కాబట్టి నిజ స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన మరణ పర్యంతం మనల్ని కాచి కాపాడే దేవుడు, మనతో నడిచే దేవుడు, మనలో ఉన్న దేవుడు, మనకు తోడై ఉన్న దేవుడు. యేసుక్రీస్తును మించిన అసలు దేవుడంటే ఆ దేవుడు అనే పదానికి నిజమైన అర్థం పరమార్థం యేసుక్రీస్తు ప్రభువు ఒక్కడే. ఈరోజు ఆదివారం మూడు కదా, రేపు నాలుగవ తారీఖు సోమవారం సాయంత్రం Vijayawada Bishop Azariah ground school compound నుండి బందర్ రోడ్ అంటే ఎంజీ రోడ్డు గుండా అంబేద్కర్ స్మృతివనం వరకు క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకి నిరసనగా వ్యతిరేకంగా గొప్ప ర్యాలీ జరగబోతుంది. అది దీవెనకరంగా జరగాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నేను నా బిడ్డలందరి కోసం ప్రార్థన చేయడమే కాకుండా మంటి మురళి, జెర్మియా గారు, జెర్మియా అంటే Nelson book stall G Nageswararao గారు, పేరు పేరున ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేస్తున్నా. మైపూడి కృప, ఇంకా నా కుటుంబం గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నానని వేరే చెప్పక్కర్లేదు, అది నా బాధ్యత. మరొకసారి today August three two thousand twenty five Sunday evening రియల్ ఫ్రెండ్ Jesus క్రైస్ట్, నిజ స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయనను నమ్ముకుందాం. ఆయన నా దేవుడు, నా ఆరోగ్యం, నా ఆస్తి, నా ప్రాణం, నా జీవితం. బ్రతికినన్నాళ్ళు ఆఖరి క్షణం వరకు కూడా ఆయన్నే స్తుతిస్తూ ప్రకటిస్తూ ఉండాలని నా ఆకాంక్ష నెరవేరాలని ఈ వీడియో చూస్తున్న మీరు మీ ప్రతి ఒక్కరూ నా కోసం ప్రార్థన చేయండి. నా వీడియోలు చూసే వాళ్ళందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నా. సరే, ఈరోజు స్నేహితుల దినోత్సవం శుభ సందర్భంగా మీ అందరికీ నా శుభాకాంక్షలు. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్లు కూడా తెలియజేస్తే బాగుంటుంది. ఏదైనా ఉంటే నేను దాన్ని సరిచేసుకుంటాను. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. God bless you.